ఇప్పుడు మన writer, director, translator Prem Kumar గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా వేదికని అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్న పెద్దలందరికీ, అండ్ ఇక్కడ ఇచ్చేసిన అందరికీ నా నమస్కారం అండి. నిజంగా పెద్దలు ఉన్నప్పుడు నాకు మైక్ కూడా కరెక్ట్ కాదేమో. చాలా అంటే చాలా పెద్దలు ఉన్నారు ఇక్కడ. నేను ఇంకా ఏ నాకు ఇంకా ఏమి తెలియదు. నేను ఇప్పుడే అన్ని స్టార్ట్ చేశాను యాక్చువల్గా. సో వాళ్ళందరూ ఆశీర్వాదాలు అండ్ రచయితల సంఘం అని చెప్పేసి అంటే రచయితల రచయితల గురించి యాక్చువల్గా మనం ఇవాళ మాట్లాడాలి అని చెప్పేసి అంటే అంటే నాకు తెలిసిన అంటే కొన్ని ఒక దీంట్లో వేటూరి సుందరరామమూర్తి గారి గురించి నేను ఒకసారి చాలా అంటే చాలా ఆయన మాతృదేవోభవ అనే ఒక సినిమాలో నన్ను కదిలించి, వేణువై వచ్చావు భువనానికి, గాలినే పోతావు గగనానికి అనే ఒక మాటతో నేను నా మనసు చలించింది సినిమా ఇండస్ట్రీకి రావడానికి. నేను ఒక దర్శకుడు అవ్వాలి, నా మాట ఒక్కడైనా వినాలి అని చెప్పి అక్కడి నుంచి నా ప్రయాణం, నా గమ్యం నేను మొదలుపెట్టాను. సో చాలా అంటే చాలా ఇంకా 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 ఎదగాలి ఎదగాలి ఒదగాలి అందరి దగ్గర. సో నేను రెండు మాటలు మాట్లాడమన్నారు కాబట్టి ఒక చిన్న అంటే మా అమ్మ మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నాకనే కాదు ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మనం కళ్ళతో దేవుడిని చూడలేదు, వాళ్ళని మాత్రమే చూసాం మనం. సో ఆమె గురించి నేను ఒక చిన్న కవిత నేను రాసుకున్నాను. నాకు చాలా అంటే చాలా అంటే చాలా సహాయపడింది ఆ ఒక కవిత. నేను ఎంతో మంది దగ్గరికి, నేను రాజమౌళి గారి దగ్గర కావచ్చు, అటు ఉపేంద్ర గారి దగ్గర కావచ్చు, అలాగే రీసెంట్గా ఆయన మరణించారు సూర్యకిరణ్ గారు కావచ్చు, విఎన్ ఆదిత్య గారు కావచ్చు. సో ఇలా నేను ఒక ముప్పై ఐదు సినిమాలు అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసి, కో డైరెక్టర్గా వర్క్ చేసి, అసోసియేట్గా చేసి ఇవాళ నేను దర్శకుడిని అయ్యాను అని ఒక ఇది ఏదైతే అన్నారో నిజంగా సార్ ఇవాళ నన్ను ఇక్కడ విచ్చేసి ఇంతమంది పెద్దవాళ్ళ దగ్గర వాళ్ళ పక్కన నన్ను కూర్చోబెట్టారు. ఎప్పటికీ రుణపడి ఉంటాను కృష్ణారెడ్డి గారు. Thank you sir, thank you, thank you so much. ఆ కవిత ఏంటంటే సార్, విసిగించను ఎక్కువ చెప్పేస్తాను ప్లీజ్.
అమ్మ నన్ను కన్నందుకు సినిమాలు తీసే దర్శకులకు నా వందనాలు. కలం పట్టి కథలు రాసే రచయితలకు నా వందనాలు. అమ్మ నాకే పోసావు సినిమా దర్శకుల ఉగ్గుపాలు, కలం పట్టి కథలు రాసే దర్శకులకు నన్ను అంకితం చేసావు కదమ్మా. నీ రుణం నేను తీర్చుకోగలను? ఎందుకంటే నేను రుణం తీర్చుకోలేను, ఎందుకంటే అమ్మ కాబట్టి, అమ్మ కాబట్టి. అలాగే మన తెలుగు భాష కూడా అమ్మే కాబట్టి. Thank you, thank you, thank you so much.
మీకు ఎన్నో విషయాలను తెలియజేసే మా Great Signatures యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.